కోడుమూరు పట్టణ సమీపంలో గురువారం తెల్లవారుజామున నాలుగున్నర గంటల సమయంలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని క్షతగాత్రులను వన్ నాట్ ఎయిట్ వాహనంలో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కర్నూలు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్, డీఎస్పీ విజయశంకర్ సంఘటన స్థలానికి చేరుకుని ప్రమాదం జరిగిన తీరును పరిశీలించారు. వివరాల్లోకి వెళ్లగా హైదరాబాద్ నుంచి ఆదోనికి బిస్మిల్లా ట్రావెల్ బస్సు వస్తున్న సమయంలో కోడుమూరు సమీపంలో రోడ్డు ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ఇద్దరు పిల్లలు అక్కడికక్కడే మృతి చెందగా బస్సులో మొత్తం ఇరవై తొమ్మిది మంది ప్రయాణిస్తున్నట్లు సిఐ మన్సూరుద్దీన్ తెలిపారు. ప్రమాదంలో చనిపోయిన లక్ష్మి పదమూడు సంవత్సరాలు, గోవర్ధన్ ఎనిమిది సంవత్సరాలు అని తెలిపారు. ఈ సంఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టు డీఎస్పీ విజయశంకర్, సిఐ మన్సూరుద్దీన్ తెలిపారు.
చెప్పండి సార్.
ఈరోజు ఉదయము నాలుగున్నర నుంచి నాలుగు నలభై ఐదు ఆ ప్రాంతంలో బిస్మిల్లా ట్రావెల్స్ సంబంధించిన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు హైదరాబాద్ నుంచి ఆదోని వస్తుంటే కొడుమూరుకు రెండు కిలోమీటర్ అవతల కట్టలైంది. దీంట్లో టోటల్ ట్వంటీ నైన్ ప్యాసింజర్స్ ఉంటే ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు చనిపోవడం జరిగింది. ఒక అమ్మాయి పేరు వచ్చి లక్ష్మి అని పదమూడు ఏళ్ళు, గోవర్ధన్ ఎనిమిది ఏళ్ళు అని ఇద్దరు అమ్మాయిలు చనిపోయినారు. మిగతా అందరికీ హఠాహుటిన అంబులెన్స్ పిలిపించి వాళ్ళకు కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్కు షిఫ్ట్ జరిగింది.
వాళ్ళు ఎక్కడ వాళ్ళు?
అందరూ ఆదోని, ఆ చుట్టుపక్కల ఎమ్మిగనూరు ఆ ప్రాంతంలో ఉండేవాళ్ళు.
చనిపోయిన వాళ్ళు సార్ ఎక్కడ?
చనిపోయిన హైదరాబాద్ అని చెప్పారు.
సరే సార్, thank you.